సీనియర్ నటి స్నేహ ప్రస్తుతం సినిమాల్లో కీలక పాత్రల్లో నటిస్తూ ఇండస్ట్రీలో కొనసాగుతుంది. అయితే ఈ ముద్దుగుమ్మ ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఎన్నో ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్లో నటించి కుటుంబ కథ ప్రేక్షకులకు దగ్గరయింది. స్నేహ అప్పటి స్టార్ హీరోలైన చాలామందితో కలిసి నటించింది. మరీ ముఖ్యంగా ఈమె చేసిన కొన్ని సినిమాలు ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీనే. అలా సంక్రాంతి, వెంకీ, రాధాగోపాలం, శ్రీరామదాసు, ప్రియమైన నీకు, ఏమండోయ్ శ్రీవారు వంటి సినిమాలు స్నేహ కెరియర్ని ఓ రేంజ్కి తీసుకెళ్లాయి. అయితే ఈమె కేవలం తెలుగులోనే కాకుండా తమిళ వంటి ఇతర భాషల్లో కూడా హీరోయిన్గా చేసింది. అయితే కెరియర్ పీక్స్లో ఉన్న సమయంలోనే నటుడు ప్రసన్న కుమార్ని ప్రేమించి పెళ్లాడింది. ఇక గత కొద్ది రోజుల నుండి ప్రసన్న కుమార్, స్నేహ ఇద్దరు విడాకులు తీసుకోబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే తాజాగా స్నేహ తన భర్తకి మరో అమ్మాయితో ఎఫైర్ ఉంది అంటూ ఓ సంచలన విషయాన్ని బయటపెట్టింది. స్నేహ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా భర్తకు నాతో పెళ్లికి ముందే ఓ అమ్మాయితో రిలేషన్ ఉంది. ఆ అమ్మాయి ప్రసన్న. ఇద్దరు చాలా గాఢంగా ప్రేమించుకున్నారట. కానీ ఏమైందో ఏమో కానీ ఇద్దరి మధ్య ప్రేమ చివరిదాకా కొనసాగలేదు. అలా ఇద్దరు బ్రేకప్ చేసుకున్నారు. ఇక వీరి బ్రేకప్ తర్వాత ప్రసన్నతో నేను ప్రేమలో పడ్డాను. ఇక ఆమె బ్రేకప్ చెప్పడం వల్లే ప్రసన్న కుమార్ నాకు దొరికారు. నేను ఆయన భార్యను అయ్యాను అంటూ తనతో ప్రేమలో పడకముందు తన భర్తకి ఉన్న లవర్ గురించి ఓపెన్గా చెప్పేసింది స్నేహ. అలాగే విడాకుల వార్తలు కూడా అన్నీ అవాస్తవమని, మేమిద్దరం కలిసే ఉన్నామని కూడా క్లారిటీ ఇచ్చింది.